Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. టీఎస్పీఎస్సీ ద్వారా త్వరలో ఉద్యోగాల భర్తీ చేపడతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా త్వరలో 15,000 పోలీస్ ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు చెప్పారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్తగా ఎంపికైన 7,094 మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేశారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ నియామకాలు చాలా రోజులుగా పెండింగ్లో ఉండేవని అన్నారు. ఆ సమస్యను త్వరగా పరిష్కరించగలిగామని ఆయన తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పరిస్థితిపై సమీక్షించిన నియామకాలు త్వరగా జరిగేలా చూశామన్నారు. ఉద్యోగ నియామకం వేళ మీ సంతోషంలో భాగస్వామ్యులం అయినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. విద్యార్థుల త్యాగాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని సీఎం అన్నారు. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ యువత ఆంక్షలు నెరవేరలేదన్నారు. గత ప్రభుత్వం వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాత్రమే ఆలోచించిందన్నారు. నిరుద్యోగుల సమస్య గురించి ఏమాత్రం పట్టించుకోలేదని అన్నారు. తెలంగాణ కోసం పోరాడిన యువతపై గత ప్రభుత్వం కేసులు పెట్టి వేధించిందన్నారు.